ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అక్టోబర్ 21వతేదీ మంగళవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ 21వతేదీ మంగళవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. ప్రతి పనిలోనూ కూడా విజయంతో ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విధంగా ప్రతి పనిలోనూ కూడా చక్కగా రాణించగలుగుతారండి. అనుకున్న విధంగా మీరు రాణించడమే కాకుండా ఏది చేస్తున్నప్పటికీ కూడా దానిలో మీదైన శైలిలో కొత్తదనంతో ముందుకు వెళ్ళగలుగుతారండి. అంటే కొత్త కొత్త పనులు ప్రారంభించడం కానీ, లేదా కొత్తగా ఆలోచనలు ఏమైనా చెయ్యటం కానీ, లేదా కొత్తగా ఏవైనా నిర్ణయాలు మీ భవిష్యత్తు కోసం కానీ, లేదా మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలపైన కానీ కొత్త నిర్ణయాలు తీసుకోవటం కానీ, ఇట్లా ఈరోజు మీ ఆలోచన విధానం అనేది ఉండబోతుందండి. ఆర్థికంగా అంటే డబ్బు పరంగా కూడా చక్కగా రెండు చేతులా సంపాదించుకునే అవకాశాలు మీకు లభించబోతున్నాయి. అంటే ఆదాయ రెట్టింపు అవ్వడం కానీ, లేదా ఆదాయాన్ని ఇచ్చే పద్ధతులు ఏవైతే ఉంటాయో, అంటే మీ యొక్క పనితీరు కానీ ఏదైనా మీకు మెరుగుపడటం, ఎక్కువగా పనులు రావటం, లేదా ఎక్కువగా ఆదాయాన్ని పెంచే విధంగా మీకు అవకాశాలు రావటం, ఇట్లా జరిగే అవకాశం ఉంటుందండి. దానితో కూడా మీరు ఊహించినంత వరకు చక్కగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మేము ఇది ఇంత సంపాదించాలి, ఇంత ముందుకు వెళ్ళాలి అని ఏదైతే అనుకుంటారో, మీ మనసులో ఈ ఆలోచన ఏదైతే ఉందో దాని రకంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపైన కాసింత సమయాన్ని వెచ్చించుకోగలుగుతారు. చక్కగా మీకు దైవానుగ్రహం కూడా ఈరోజు ఎక్కువగా ఉంటుందండి. ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా మీరు ప్రతి విషయంలోనూ కూడా మేము న్యాయబద్ధంగా వెళ్తున్నామా, మేము ధర్మబద్ధంగా వెళ్తున్నామా అనే ఆలోచనతోనే వెళ్తారు. అంటే ఎవరిని బాధ పెట్టడం కానీ, లేదా ఎవరిని నొప్పించడం కానీ ఇట్లాంటివి చేయకుండా చక్కగా మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి సౌమ్యంగా ప్రతి విషయాన్ని చేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అయితే మీరు ఈ విధంగా చక్కగా అందరి మనసులోనూ స్థానాన్ని సంపాదించుకోవడం, అందరికీ మేలు చెయ్యాలనుకోవటం, మీ పనుల్లో మీరు నిమగ్నమై ముందుకు వెళ్ళటం కూడా కొంతమంది ఎవరైనా మీరంటే ఇష్టపడిన వారు కానీ, లేదా మిమ్మల్ని పోటీగా భావించే వ్యక్తులు కానీ, వారు కొంతవరకు మిమ్మల్ని ఇబ్బంది పరచాలనడం, లేదా మీకు మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆటంకపరచాలనుకోవటం, లేదా 10 మందిలో ఉన్నప్పుడు మీ యొక్క గౌరవ మర్యాదలను తగ్గించాలని విధంగా మాట్లాడటం, ఇట్లాంటివి చేసే అవకాశం అయితే ఉంటుందండి. అయినప్పటికీ మీరు వాటి గురించి పెద్దగా ఆలోచించకుండా మీ పనులు ఏవైతే ఉన్నాయో, మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో, మీ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటి దిశగా మీరు ముందుకు వెళ్ళటం వలన మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును ప్రశాంతంగా గడుపుకోగలుగుతారు. అంతేకాకుండా మీ పనులకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు వెళ్ళగలుగుతాయండి. ఏది ఏమైనప్పటికీ, ఎవరు ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా మీ లక్ష్యాన్ని మాత్రం మీరు మరవకుండా మీరు అడుగులు వేసుకుంటూ వెళ్తారండి. అదే ఈరోజు మీ విజయ రహస్యంగా ఉండబోతుంది. కొంతవరకు బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు జరిపే విషయంలో కూడా జాగ్రత్తను వహించటం, అంటే ఎవరికైనా మధ్యవర్తిత్వాలు వహించడం కానీ, లేదా డబ్బుల్ని బ్యాంకు నుంచి తీసుకొచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉంచుకోవటం కానీ ఇట్లాంటివి అన్నమాట. అంటే ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని మోసగించే విషయాలలో ముందంజలో ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఎటువంటి ఒడిదుడుకులు కానీ, ఎటువంటి లొసుగులు కానీ లేకుండా మీరు ఏదైతే చేస్తున్నారో ఆ ధనం పట్ల, ఆ డబ్బు పట్ల మీరు జాగ్రత్తను వహించటం వల్ల మరింతగా మీరు లాభపడే అవకాశం అయితే ఉంటుందండి. కొంతవరకు పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కువగా మీకు కొంత పనిభారం అనిపిస్తుందండి. అంటే పనులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఆ పనులు చకచకా చేసుకు వెళ్ళాలనే ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుందండి. ఉన్నప్పటికీ కూడా ఏది ఎలా జరుగుతున్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా, ఎంత ఒడిదుడుకులు అనిపించినా కూడా మీరు మీ బాధ్యతగా భావించి మీ బాధ్యతల పట్ల మరింతగా అప్రమత్తంగా, అంటే ఇది ఖచ్చితంగా నేను చెయ్యాలి కాబట్టి ఎలాంటి పని భారం అనిపించినా, ఎలాంటి సమయానికి లేకపోయినా నేను ఆ సమయాన్ని కేటాయించుకుని మరి నేను వీటిని నిర్వర్తిస్తాను, నేను వీటిని పూర్తి చేయగలుగుతాను అనే ఒకే ఒక లక్ష్యంతో మీరు ముందుకు వెళ్తారండి. అదే చక్కగా మీకు విజయాలను తెచ్చిపెడుతుంది. మీ పనులన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసే అవకాశాన్ని ఇస్తుంది. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా చక్కగా ముందంజలో ఉండగలుగుతారు, అన్నింటా రాణించగలుగుతారండి. ఖర్చులు కాసింత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాటిని చక్కగా నియంత్రించుకోగలుగుతారు. అంటే అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే మీరు వదులుకోగలుగుతారు. అంతేకాకుండా కఠినమైన నిర్ణయాలతో ఖర్చుల విషయంలో, డబ్బు విషయంలో కఠినమైన నిర్ణయాలతో, అంటే ఇది ఎందుకు నేను అనవసరంగా వృధా ఖర్చులు పెట్టుకోవాలి, ఇది అవసరం లేదు కాబట్టి నేను వదిలేస్తాను, ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా అనవసరమైన విషయాలు, అనవసరమైన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా వాయిదా వేసుకోవడం, వదులుకోవడం చేసుకోగలుగుతారు. మీ డబ్బు ఏదైతే ఉందో దాన్ని చక్కగా పొదుపులో ఉంచుకోగలుగుతారండి. అది కూడా మీకు భవిష్యత్తులో ఎంతో మేలునైతే చేకూర్చబోతుంది. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారు కట్టుబడి ఉండటం కానీ, వారు చేదోడు వాదోడుగా ఉండటం కానీ, వారు అన్ని విషయాలలోనూ కూడా మీ వెన్నంటే ఉండి మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని గౌరవించటం కానీ మీకు మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢత్వాన్ని కూడా ఇస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను వహించటం, కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజున ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉంటుందండి. మీరు ఏదైతే మీ తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడులు పెట్టే ముందు మరింతగా కొత్త కొత్త ఆలోచనలతో కొత్త నిర్ణయాలు తీసుకుంటూ మీ శ్రేయోభిలాషుల సలహాలను తీసుకుంటూ మీరు పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగస్తులైన వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పని భారం, ఒత్తిడి అని అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నిటినీ కూడా మీరు సకాలంలో సమయానికల్లా యథావిధిగా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా గౌరవప్రదమైన ఆదాయాన్ని కూడా సంపాదించుకోగలుగుతారండి. తోటి సహ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో స్నేహపూర్వకమైన వాతావరణాన్ని కూడా చక్కగా ఏర్పరచుకోగలుగుతారు. మీ పనికి తగిన గుర్తింపును పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో కొత్త కొత్త ఆలోచనలతో చక్కటి మెలకువలను పాటిస్తూ భాగస్వాములతో చర్చలు, సంప్రదింపులు జరుపుతూ వ్యాపారాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్తూ చక్కగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని ఈరోజు సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఇక నిరుద్యోగ సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నిరుద్యోగస్తులైన వారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉంటుందండి. మీరు ఏదైతే ఉద్యోగాన్ని ఆశిస్తున్నారో అటువంటి ఉద్యోగం మీ అర్హతకు తగినట్టు ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉండబోతుందండి. కొంతవరకు మీరు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. వ్యాపారంలో మీకు అనుకూలమైన విధంగా చక్కగా పెట్టుబడులు పెట్టుకోగలుగుతారు. వ్యాపారాన్ని విస్తరణ చేస్తూ లాభాలతో రోజు ముగిసే సమయానికి సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉంటుందండి. మీరు ఏదైతే పనులను చేస్తున్నారో ఆ పనులన్నిటినీ కూడా సకాలంలో మీరు చక్కగా మీ యొక్క నేర్పుతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. శ్రేయోభిలాషులు, సన్నిహితుల యొక్క సలహాలను, వారి యొక్క సహాయ సహకారాలను పొందగలుగుతారండి. అన్ని పనులను ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళుతూ చక్కగా సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో కూడా పాల్గొనగలుగుతారు. మనసుకు నచ్చిన విధంగా కాసింత సమయాన్ని కూడా కేటాయించుకుని ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగస్తులైన మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు పనిచేసే కార్యాలయంలో కాసింత పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ పనులన్నింటినీ మీరు సకాలంలో సమయానికి పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో స్త్రీలలో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి పోటీతత్వంతో చక్కగా వ్యాపారాన్ని నడిపించి లాభాలతో సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఈ రాశిలో వైవాహిక బంధంలో ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. చక్కటి నిర్ణయాలతో ఇద్దరి మాట ఒకటే ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని మీ జీవిత భాగస్వామి గౌరవిస్తూ అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఎంతో అనుకూలమైన శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీరు ప్రతి పనిని కూడా తెలివితేటలతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీదైన శైలిలో గౌరవప్రదమైన స్థానంలో శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ, లేదా మీకు అనుకూలమైన మార్పులు జరగటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలలో ముందుకు వెళ్ళటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్న నిరుపేదలైన వారికి ఆహారాన్ని, నీటిని మీ స్తోమతకు తగ్గట్టుగా పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.